ఎక్స్క్యూజ్ మీ, ఎవరదే కొబ్బరికాయలు వద్దులే, కొంచెం పక్కకి వెళ్తారా? నువ్వు విఐపివా? లేదు, కామన్ భక్తుణ్ణి. మేము కామన్ భక్తులమే. What I'm saying, కొంచెం పక్క వెళ్ళండి, దర్శనంకి వెళ్ళాలి. ముందు వచ్చింది మేమయ్యా, పక్కెందుకు వెళ్ళాలి? పోనీ మీ వెనక ప్లేస్ ఇవ్వండి. రావయ్యా, వచ్చి నించో. దా దా, మా పక్కన వచ్చి నించో. ఎవడొద్దన్నాడు? దా వచ్చి నించో. పెద్ద విఐపీ లాగా రాగానే అందరూ సైడ్కి వెళ్ళిపోవాలంట. నించోయ్యా. I'm Gazala from Kothapeta. ఘటం పట్టుకుని 3 కిలోమీటర్లు నడిచి వచ్చాను. I'm Venky Babameta, 6 కిలోమీటర్లు నడిచాను. Super sir. Sir నేను సరదాగా అడుగుతున్నాను, దర్శనం ఎంతసేపు పడుతుంది సార్? క్లియర్ గా తెలియదు. ఇంకా ఇంకా తెలియకపోవడం ఏంటి సార్? మాకంటే 3 గంటల ముందు వచ్చిన వాళ్ళు ఇప్పుడే లోపలికి వెళ్ళారు. వాళ్ళు బయటికి రాగానే ఫస్ట్ నీతోనే మాట్లాడేస్తాను, సరేనా? అడ్డులేవయ్యా, ఏంటి లైన్ లో అడ్డంగా నించుంటున్నావేంటి? వయసులో పెద్ద వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి చెప్తున్నాను. Give respect and give way. నువ్వేంటయ్యా ముసలోడు అని చెప్తున్నా ప్లేస్ ఇవ్వట్లేదు. అట్లే వెనకాల వెళ్ళి నించో. వెళ్ళు. వయసులో ఉన్నావు కదా ఎలాగో. ఓపిక లేనప్పుడు ఎందుకు వస్తారయ్యా? ఇంట్లో దండం పెట్టుకోవచ్చు కదా. ఎవరికరా ఓపిక లేదు? ఎవరికి ఓపిక లేదు? ఊరుకోండి సార్, బీపీ వచ్చేస్తుంది, ఊరుకోండి. దారిలో షుగర్ డౌన్ అయిపోయిందండి, అందువల్ల లేట్ అయింది. సార్ మీరు భక్తితో వచ్చారో ఆ తల్లి ఎలాగైనా ఓపిక ఇస్తుంది మీకు. మరి సరదాగా వచ్చిన వాళ్ళ సంగతి ఏంటి? భక్తి లేదు, శ్రద్ధ లేదు. ఆ బాగా చెప్పారు. ఇంతకీ మీకు భక్తి శ్రద్ధలు ఉన్నాయా? ఏంటి తాత ఎంత మాట అన్నారు? 2 కిలోమీటర్లు గడంతో పాటు నడుచుకుంటూ వచ్చాను సార్. దేవుడి విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటానండి, కొంతమందిలో కాదు. బైదవే తాతగారు, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Kothapeta. Year లో కంబ్యాక్ పక్కా. I'm Subbarao from 3 Lamps. Ray line వదిలేరు.